నమస్కారం అండి. Welcome to RR properties. మనకు ఒక న్యూ ఫ్లాట్స్ అనేది సేల్కి వచ్చినాయి, 3 BHK flats. ఇవి షూట్ చేయడానికి వచ్చాం. చూడవచ్చు, ఇది లిఫ్ట్. మీకు అటు సైడ్ చూసుకుంటే స్టేర్ కేసు, ఈ మధ్యలో మీకు క్యారిడార్ అనేది చూపిస్తున్నాను. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలో ఇస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన ఫ్లాట్ అనమాట ఇది. మన ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి, చూడొచ్చు. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. మీకు ఫాల్ సీలింగ్ చేసి వదిలేశారు. ఇది రెడీ టు మూవ్ అండి. ఇంకా నచ్చి ఫైనల్ చేసుకుంటేనే మిగతా వర్క్ అనేది వాళ్ళు కంప్లీట్ చేస్తారు. అంటే ఇంకా వర్క్ ఉంది అని అనుకోమాకండి, వర్క్ ఉంది కానీ ఎవరన్నా ఫ్లాట్ తీసుకుంటేనే వాళ్ళు చేసేయటానికి రెడీ ఉన్నారు. ఇవన్నీ కంప్లీట్ చేసి అయితే ముందుగానే పెట్టరు వాళ్ళు, అదనమాట. చూడవచ్చు, మీకు ఇదంతా సిట్అవుట్ ఏరియా. మీకు ఇక్కడ అనేది డైనింగ్ వస్తుంది ఈ పాయింట్లో. మీరు చూసుకున్నట్టయితే ఇది కామన్ బాత్రూమ్. ఓకే, ఇది కామన్ బాత్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ సంబంధించింది చూడవచ్చు. ఈ బెడ్రూమ్ సంబంధించిన కామన్ బాత్రూమ్ అది. రెండు బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్, ఒక బెడ్రూమ్కి ఏమో కామన్ బాత్రూమ్ ఇచ్చారు. చూడవచ్చు, ఫాల్ సీలింగ్ కూడా చేసి వదిలేశారు. ఓకే, ఇది సెకండ్ బెడ్రూమ్ చూడండి. ఇది సెకండ్. శ్రీనగర్ కాలనీ సరౌండింగ్ ఆ దగ్గర చూస్తున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఇది చూడవచ్చు, చిన్న డ్రెస్సింగ్ ఇచ్చారు ఇక్కడ. ఇటు సైడ్ డోర్ ఇచ్చి చిన్న డ్రెస్సింగ్ ఇచ్చారు. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి. ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్, విండో. ఓకే, ఇవి మనకి ఇక్కడ ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్స్ ఫేసింగ్ అనేది అవైలబుల్ ఉన్నాయి. మీరు ఇక్కడ చూడవచ్చు. ఇది బాల్కనీ, ఇది బాల్కనీ చూడండి. ఇది బాల్కనీ. మనకి ఇలా వస్తే ఇక్కడ హ్యాండ్ వాష్ అనేది ఇచ్చారు ఇక్కడ. ఇది హ్యాండ్ వాష్. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది దీనికి సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఇది చూసినట్టయితే ఇది కిచెను చూడవచ్చు. కిచెన్లో వుడ్ అండ్ టైల్స్ అనేది వేసారు వీళ్ళు. Kitchen platform.
ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా చూడండి, ఇది వాష్ ఏరియా. ఓకే, ఇది అండి 1650, 1750 ఆ సైజులు అనేది ఉన్నాయి. ఇవి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సైజులు ఏంటి, ప్రైజ్ ఏంటి, డీటెయిల్స్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మనకి అమీర్పేట, ఈ శ్రీనగర్ కాలనీ ఈ ఏరియాలో కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్ వచ్చి నెంబర్ కాల్ చేయండి. చాలా డీసెంట్ ఏరియా అండి. ఏరియా మాత్రం చాలా ఫీజిబుల్గా ఉంది, అదైతే కన్ఫామ్గా చెప్తాను. మీరు కూడా చూస్తారు మీరు వచ్చినప్పుడు. ఇది డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.